నోరు తెరుచుకోవటం అనేది మనకి చాలా ఇన్వాలంటరీగా జరిగిపోయే సంగతే. కానీ చాలాసార్లు ఈ నోరు తెరుచుకోవటంలో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం. అయితే ఈ నోరు తెరుచుకోవటంలో ఇబ్బందులు ఎప్పుడు వస్తాయి, ఎందుకు వస్తాయి అనేది ఈరోజు నేను కొంచెం వివరిస్తాను. నమస్తే, నేను డాక్టర్ నవత, మ్యాక్సిలోఫేషియల్ సర్జన్. నోరు తెరుచుకోవటానికి మనకి బేసిక్గా జా జాయింట్ ఉంటుంది, దీన్ని టెంపరోమాండిబ్యులర్ జాయింట్ అంటాం. సో ఈ జాయింట్ మనకి హెల్ప్ చేస్తుంది నోరు తెరుచుకోవటానికి, మూసుకోవటానికి. ఒకవేళ ఈ జాయింట్లో ఏమైనా సమస్యలు ఉంటే, అంటే అక్కడ ఏమైనా ట్యూమర్స్ రావటం కానీ లేదా జా జాయింట్ ఆర్థరైటిస్ కానీ వస్తున్నట్లయితే నోరు తెరుచుకోవటంలో ఇబ్బందులు ఉంటాయి. ఇంతే కాకుండా ఒక్కొక్కసారి జ్ఞానదంతాలు వస్తున్నప్పుడు అక్కడ తాలూకా ఇన్ఫెక్షన్, ఏదైనా జ్ఞానదంతం ఇన్ఫెక్ట్ అయితే దానివల్ల వచ్చే స్వెల్లింగ్ అండ్ ఇన్ఫెక్షన్ వలన కూడా నోరు తెరుచుకోవటంలో ఇబ్బందులు పడుతూ ఉంటారనమాట. అంతేకాకుండా జా ఇన్ఫెక్షన్స్ ఏ వచ్చినా కూడా, జా ట్యూమర్స్ ఏమొచ్చినా కూడా ఈ మౌత్ ఓపెనింగ్ రెస్ట్రిక్ట్ అవుతూ ఉంటుంది. మౌత్ ఓపెనింగ్ సరిగ్గా లేకపోవటానికి ఉండే ఇంకో కారణం ఏంటంటే ఈ పాన్, గుట్కా, టొబాకో ఇవన్నీ తినే వాళ్ళకి ఓరల్ సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ అని ఒక డిసీజ్ వస్తుంది. అదేంటంటే ఇవన్నీ తినటం వల్ల బుగ్గ తాలూకు చర్మంలో వచ్చే కొన్ని చేంజెస్ వలన, కొన్ని కెమికల్ చేంజెస్ వలన బుగ్గ చాలా గట్టిగా అయిపోతుంది. ఇలా గట్టిగా అయిపోవటం వల్ల నోరు తెరుచుకోవటంలో చాలా ఇబ్బంది పడతారు. అసలు నోరు పూర్తిగా వీళ్ళల్లో మూసుకుపోతూ ఉంటుంది కూడా. సో ఇట్లాంటివన్నీ జరిగినప్పుడు నోరు తెరుచుకోవటంలో ఇబ్బంది ఉంటుంది. అయితే ముందుగా చెప్పుకున్నప్పుడు ఈ జా జాయింట్లో ప్రాబ్లం అనుకోండి, దాన్ని ప్రాపర్గా ఇవాల్యుయేట్ చేయించుకుని దానికి తగిన ట్రీట్మెంట్స్ చేయించుకోవచ్చు. అలాగే wisdom tooth or any other dental infection వలన స్వెల్లింగ్స్ వస్తే కూడా ఇన్ఫెక్షన్ని ట్రీట్ చేయించుకున్నాక మళ్ళీ నోరు మామూలుగా తెరుచుకునే అవకాశం ఉంటుంది. అయితే ఈ ఓరల్ సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ ఏదైతే ఉందో, ఈ పాన్ గుట్కా తినటం వల్ల బుగ్గ గట్టిగా అయిపోయి నోరు టోటల్గా క్లోజ్ అయిపోవటం ఎప్పుడైతే జరుగుతుందో దీన్ని మందుల ద్వారా మనం క్యూర్ చేయలేం. సో వీళ్ళకి ఏంటంటే బై సర్జరీ ఆ ఫైబ్రస్ బ్యాండ్స్ ఏవైతే బుగ్గలో ఫామ్ అవుతాయో వాటన్నిటిని రిసెక్ట్ చేసేసి కొత్తగా దాన్ని రీకన్స్ట్రక్ట్ చేయటం వల్ల మాత్రమే ఈ నోరు తెరుచుకుంటూ ఉంటుంది. అయితే చాలా సందర్భాల్లో నోరు సరిగ్గా తెరుచుకోకపోతుంటే అంటే దానికి ట్రీట్మెంట్స్ ఉంటుందని తెలియకో లేకపోతే ఈ అలవాటు మానుకోలేకో దాన్ని నెగ్లెక్ట్ చేసేస్తూ ఉంటారు. అయితే మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నోరు తెరుచుకోవటం అనేది జస్ట్ తినటానికి, తాగటానికి, మాట్లాడటానికి మాత్రమే కాదు. మౌత్ ఓపెనింగ్ అనేది అది ఒక లైఫ్ సేవింగ్ ఆస్పెక్ట్ అనమాట. ఎప్పుడైనా మనకి ఏదైనా సర్జరీ చేయాల్సి వచ్చినా, లేకపోతే ఏదైనా యాక్సిడెంట్స్లో, లేకపోతే ఏదో ఒక సందర్భంలో మనకు ఆక్సిజన్ ఇవ్వాల్సి వచ్చిందే అనుకోండి, అది నోటి ద్వారా ఇవ్వటం is quite easy అనమాట. That is the easiest portal of entry. So ఎప్పుడైనా ఈ నోరు తెరుచుకోని సందర్భాలు ఉన్నప్పుడు ఈ ఆక్సిజన్ ఇవ్వటం లాంటి లైఫ్ సేవింగ్ ప్రొసీజర్స్ కూడా సరిగ్గా చేయలేకపోతూ ఉంటారు. సర్జరీస్ చేయాల్సి వచ్చినప్పుడు కూడా ఆక్సిజన్ ఇవ్వటము, ఇంట్యూబేట్ చేయటం ఇవన్నీ చాలా కష్టంగా ఉంటాయి. సో నోరు తెరుచుకోవట్లేదు, నోరు తెరుచుకోవటంలో ఇబ్బందులు ఉన్నాయన్నప్పుడు మీరు వెంటనే ఇవాల్యుయేట్ చేయించుకుని దానికి తగిన ట్రీట్మెంట్స్ చేయించుకుని మీ మౌత్ ఓపెనింగ్ నార్మల్గా ఉండేలా చూసుకోవటం is very important to save your life also.